మన ఇంట్లో స్వామి మాల వేసుకునే వాళ్ళు ఉన్నా, లేదు అనుకుంటే ఇంట్లో ఒక ఇంపార్టెంట్ పూజ చేసుకొని మనం ఒక ట్రైన్ క్యాచ్ చేయాలనుకుంటే చాలా కష్టమవుతుంది కదా. ప్రజెంట్ నా సిచ్యువేషన్ కూడా అదే. ఇది సాటర్డే వీడియో, అప్లోడ్ చేయడం లేట్ అయింది. మార్నింగ్ 3 o'clock లెగిసి ఇంట్లో శనివారం పూజ చేసుకొని నేనైతే ట్రైన్కి రెడీ అయ్యాను. ఈ రోజు పెళ్లి ఉంది, అందుకని వైజాగ్ నుంచి బొబ్బులు వెళ్తున్నాను. మా స్వామికి పెళ్లికి వెళ్ళడం కుదరలేదు కాబట్టి నేనే వెళ్ళాల్సి వచ్చింది. ట్రైన్ ఎక్కిన 1.5 అవర్లో నేను బొబ్బుల్లో దిగిపోయాను. స్టేషన్లో నా కోసం ఆల్రెడీ మా మరదలు ఉంది. ఇంక మరదలతో పాటు నేను ఇంటికి వచ్చాను. ఇదే పెళ్లివారి హౌస్ అన్నమాట. 2 డేస్ ముందు నుంచే చుట్టాలందరూ వచ్చి ఉన్నారు. అదిగోండి చేయుతుంది కదా తను, ఇంకో మరదలు, ఇంక వాళ్ళ తమ్ముడికి ఇక్కడ మ్యారేజ్. ఇక నేను ఎత్తుకున్నాను కదా, ఇది నా రాకాసి, అస్సలు వదలదు నా మేనకోడలు. ఎదురుగా వస్తున్న ఆవిడ మేనత్త, వాళ్ళ అబ్బాయికి ఇప్పుడు మ్యారేజ్ అవుతుంది. ఇంట్లో చుట్టాలు మొత్తం కలకల్లాడుతుంది. చుట్టాలందరినీ పలకరించిన తర్వాత మా మరదలు ఇద్దరు టిఫిన్ కోసం అని తీసుకెళ్లారు. కాకపోతే సాటర్డే పూజ చేశాను, ఫాస్టింగ్ కాబట్టి నేను ఇంకేమీ తినలేదు, వాళ్ళిద్దరినే తినమని చెప్పాను. తర్వాత తాతగారి కావిడ వచ్చిందని పెళ్లి కొడుకుని రెడీ చేస్తున్నారు. తాతగారి కావిడ అంటే ఏం లేదండి, మేనత్త మేనమామ అమ్మమ్మ తాతయ్య ఉంటారు కదా, వాళ్ళ తరపు నుంచి కొన్ని కొన్ని అన్నమాట. అంటే గోల్డ్ పెడతారు, బట్టలు పెడతారు, రైస్ ఇలాంటివన్నీ కొన్ని పెడతారు. మేనత్త ఒడిలో కూర్చోబెట్టి ఈ విధంగా చేస్తారు. పెళ్లి ఇంటి దగ్గర కాదు, ఫంక్షన్ హాల్లో. అందుకని ఇంపార్టెంట్ రిలేటివ్స్ మాత్రమే ఇంటి దగ్గర ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఫంక్షన్ హాల్కి వచ్చేసారు. నేనైతే ఫంక్షన్ హాల్కి వెళ్ళలేదు, ఎందుకంటే మళ్ళీ అది కొంచెం లాంగ్ వస్తుందంట స్టేషన్కి. నాకైతే ట్రైన్ టైం అవుతుందని నేను వెళ్ళలేదు. నేనైతే ఫస్ట్ టైము రిలేటివ్స్ పెళ్ళికి వెళ్ళి జస్ట్ ఇలా వెళ్ళి అలా రావడం ఫస్ట్ టైము, ఎప్పుడు ఇలా జరగలేదు. చెప్పిన తర్వాత వెళ్ళకుండా ఉండకూడదు కదా, అక్క కూడా బాధపడుతుంది కదా అనుకొని ఇంకా ఇలా వెళ్ళి అలా వచ్చాను. అక్కడ తాతగారి కావిడ తాలూకు ప్రాసెస్ అంతా అయిపోయింది. అందరికీ తాంబూలాలు ఇచ్చారు. అలాగే నేను కూడా తాంబూలం తీసుకున్నాను. అక్క గట్టిగా దీవించక్క అని అంటున్నాడు మా హరీష్. నేను మా మరదలే ఆఖరికి ఉన్నాం తాంబూలంకి. అప్పటి వరకు మా మరదలు తాంబూలం పెట్టి అందరికి అందించింది. ఇప్పుడు లాస్ట్లో నా తాంబూలం నేనే పెట్టుకుంటాను అనుకొని అంటుంది. ఇంకాను తాంబూలం ఇవ్వడం అయిన తర్వాత ఇంట్లోకి తీసుకువెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టేస్తాము. ఇది మా తల ప్రాసెస్. నేను ఉన్న ఈ 2 అవర్స్లో అలా జరిగింది. అయితే నాకు ఇంకా టైం అవుతుందని నేను కూడా రెడీ అవుతున్నాను. అక్కడ ఉన్న రిలేటివ్స్ కూడా అందరూ లంచ్ కోసం అని ఫంక్షన్ హాల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. నేను లంచ్ చేయలేదు, అలాగే మ్యారేజ్ వరకు కూడా ఉండలేదు. నేను రిటర్న్ అవుతున్నాను. ఇంకా మా మేనత్త బొట్టు పెట్టి చీర పెట్టింది. అలాగే మా మరదలతో చెప్తుంది, అక్కని దిగబెట్టి తొందరగా వచ్చాయమ్మా అనేసి. నేను మా మేనత్త పెట్టిన చీర పట్టుకుని స్టేషన్కి అయితే వచ్చేసా. కానీ గంట లేట్లో వచ్చింది ఈ ట్రైన్. నేను 4:30కి ఇంటికి వెళ్ళాల్సింది 5:30 అయిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మనం ఊరుకుంటామా? ఫస్ట్ చేసింది ఇచ్చిన చీర ఎలా ఉంది అని చూసుకోవడమే కదా. నేను కూడా అందుకు ఓపెన్ చేస్తున్నాను. అలాగే పెళ్లికి వెళ్ళిన ప్రతి ఒక్కరు స్వీట్స్ అయితే పెడతారు. ఇది పెళ్లి సారీ అన్నట్టు. మా సైడ్ అమ్మాయిలకి మ్యారేజ్లు అయినా అబ్బాయిలకి మ్యారేజ్లు అయినా సరే ఇంటికి వచ్చే ప్రతి ఒక్కరికి ఇవి ఇవ్వడం అలవాటు. చూసారా, అరిసెలు, లడ్డు, కాజా, మైసూర్ పాక్ ఇవైతే కంపల్సరీ ఇస్తాము. నాకు వచ్చినవి ఇగోండి చీర అండ్ స్వీట్స్ అన్నమాట. మరి చీర ఎలా ఉందో అనేది చూసి కామెంట్ చేసేయండి ప్లీజ్.